ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒక అద్భుతమైన వాస్తు నియమం ఈరోజు తెలుసుకోండి. కోటీశ్వరులు అవ్వాలంటే కేవలం ఈ ఒక్క నియమం పాటిస్తే చాలు అని ఎన్నో థంబ్నెయిల్స్, ఎన్నో వీడియోస్ మీరు ఇంతవరకు చూసుంటారు. బట్ గుర్తుపెట్టుకోండి, మీ అదృష్టం, మీరు చేసే వృత్తి, మీరు చేసే పని, మీరు ఎలా కష్టపడుతున్నారు, వీటి మీద మీరు కోటీశ్వరులు అవుతారా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. బట్ మీరు వందల వేల కోట్లు సంపాదించిన ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం చేసి ఆ ఇంటి లోపల గనక మీరు ఉన్నారనుకోండి, మీరు మానసికంగా ప్రశాంతంగా మంచి ఆలోచించే విధానంగా మీ ఆరోగ్యపరంగా కుటుంబం అంతా ఉమ్మడి కుటుంబంలాగా ఉంటూ అందరూ కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. సో అలాంటి ఒక అద్భుతమైన నిర్మాణం చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. సో అలాంటి ఇంట్లో ఉంటే మీ ఆలోచన విధానం వల్ల మీరు కోటీశ్వరులయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. Thank you.